భారత ప్రభుత్వం కగార్ ఆపరేషన్ పేరట బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ సిద్ధాంత సైద్ధాంతిక విలువలను నమ్మి బెల్లంపల్లి నియోజకవర్గంలోని చంద్రవెల్లి గ్రామానికి సంబంధించినటువంటి జాడి వెంకట్ తను పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీలో బాల్యంలోనే చేరడం జరిగింది. వీరిని పట్టుకొని కాల్చి చంపడం రాజ్యహింసగా భారత కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఇట్లాంటి అనైతిక చర్యలు మానుకొని వారు ఏ ఎజెండానైతే నమ్ముకొని ప్రజలలో ప్రజల అభ్యున్నతి కోసం పనిచేస్తున్నటువంటి ఈ పార్టీల పట్ల భారత ప్రభుత్వం ఆలోచన చేయాలి, మూలాలు వెతకాలి, ప్రజా సమస్యల పరిష్కారానికి మార్గాలు వెతకాలి తప్ప ఇట్లా పిట్టల్ని కాల్చినట్టు మానవుల్ని పట్టుకొని కాల్చి చంపేటువంటి అప్రజాస్వామిక చర్యను భారత ప్రభుత్వం విడనాడాలని చెప్పి, ముఖ్యంగా ఈ దేశంలో ఎర్ర జెండా పార్టీలను లేకుండా చేస్తాం అనేటువంటి ప్రకటనలు చేస్తున్నటువంటి బీజేపీ మతోన్మాద పార్టీ ఇట్లాంటి విషయాలను విడనాడి వాస్తవ పరిస్థితులను ఆలోచన చేసి ఇవాళ ఈ అంత్యక్రియలు జరుగుతూ ఉంటే ఈ నియోజకవర్గంలో ఈ చంద్రవెల్లి చిన్న గ్రామం అయినంత వేలాది మంది ఈ అంత్యక్రియలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అందుకే మేము చెప్పదలసింది ఏంటంటే ప్రజల యొక్క మనోభావాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఇవాళ పాలకుల పైన ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికైనా మనుషుల్ని పట్టుకొని కాల్చి చంపేటువంటి చర్యను విడనాడి వాస్తవ పరిస్థితుల పట్ల ఆలోచన చేసి దీని మూలాలను వెతికి ఇవాళ ప్రజల పట్ల ఈ రకమైనటువంటి అనుచిత చర్యలను మానుకోవాలని చెప్పి భారత ప్రభుత్వానికి భారత కమ్యూనిస్టు పార్టీ వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూనే హెచ్చరిక కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రకమైనటువంటి చర్యలు మంచి కావు. ఇలా యావత్తు భారతదేశంలో ఇంటలెక్చర్స్, మేధావులు అందరూ కూడా చెప్తా ఉన్నారు, ప్రభుత్వం శాంతి చర్చలు జరిపి వాస్తవ పరిస్థితులను ఇలా భవ్య ప్రపంచానికి తెలియపరచాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
సెప్టెంబర్ పదకొండున ఛత్తీస్గఢ్ గరియాబాద్లో జరిగినటువంటి బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి మావోయిస్టు అగ్రనేత జాడి వెంకటి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తెలియజేయడం జరుగుతుంది. భారత కమ్యూనిస్టు పార్టీ మంచిర్యాల జిల్లా సమితి పక్షాన ఇలా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై ఆరు వరకు ఇలా మావోయిస్టులనే ఉండకుండా అంతం చేస్తాం, ఇలా ఎర్ర జెండాలే ఉండద్దు అన్నటువంటి పంతంతో ఇలా కగార్ ఆపరేషన్ పేరుతోటి ఇలా వేలాది మందిని ఇలా మావోయిస్టులను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపడం జరుగుతూ ఉంది. వెంటనే కగార్ ఆపరేషన్ ఆపి మరి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి ఇప్పటికే మావోయిస్టులో ఉన్నటువంటి నాయకత్వం, మరి అదేవిధంగా మేధావులు, మరి అదేవిధంగా వివిధ వామపక్ష పార్టీలు ఇలా కేంద్ర ప్రభుత్వాలకు లేఖలు రాయడం జరిగింది. అయినా కూడా వాటి పెడచెవిన పెట్టి ఇలా మావోయిస్టులను అంతం చేస్తామని చెప్పి ఇలా రెండు వేల ఇరవై ఆరు వరకు ఉండదని చెప్పి కేంద్ర హోంశాఖ అమిత్ షా చెప్పిన విధంగా ఇలా మావోయిస్టులను చంపడాన్ని, ఈ బూటకం ఎన్కౌంటర్లను కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. ఇలా దేశంలో జరుగుతున్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా, ఇలా ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇలా వాళ్ళ పంతం ఎంచుకొని ఇలా ప్రజాస్వామ్యం కోసమే వాళ్ళు ఇలా అందులో పోయారు తప్ప ఇలా వాళ్ళ యొక్క స్వార్థం కోసం కాదని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇలా మావోయిస్టులతోని ఇలా కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని చెప్పి సిపిఐ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత ఇరవై మాసాలుగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కానీ, అటు బస్తార్ జిల్లాల్లో కానీ, ఈ కర్రెగుట్టలలో విచక్షణ రహితంగా జరుగుతున్న ఏదైతే కగార్ ఆపరేషన్ ఉందో దాన్ని ఆపివేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే మొన్న పదకొండు తారీఖు జరిగిన ఎన్కౌంటర్లో ఈ చంద్రవెల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన జాడి వెంకట ఎవరైతే చనిపోయినారో వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా పార్టీలోకి వెళ్ళడం జరిగింది. సుదీర్ఘకాలంగా వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ప్రస్తుతం వాళ్ళ భార్య కూడా దండకారణ్యంలో పనిచేస్తుంది. కాబట్టి ఈ కామ్రేడ్ ఎవరైతే ఉన్నారో ఈయన దాదాపు ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తుండు మావోయిస్టు పార్టీలో. కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మనం రాసుకున్న రాజ్యాంగం ప్రకారంగా, మనం నిర్మించుకున్న క్రిమినల్ లా ప్రకారంగా ఏ మానవుణ్ణి కూడా నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపే పద్ధతి మనకు లేదు. ఒకవేళ వాళ్ళు సజీవంగా దొరికితే వాళ్ళను లా ప్రకారంగా, చట్ట ప్రకారంగా, రాజ్యాంగం ప్రకారంగా శిక్షించాలని దశనిర్దేశం ఉంది. కానీ ఏకపక్షంగా నిర్దాక్షిణ్యంగా ఒక నరహంతకులుగా వివరించి ఈ చంపే విధానం ఏదైతుందో దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రజాస్వామికవాదులు, మేధావులు ఏదైతే చెప్తుండ్రో దాని ప్రకారంగా తక్షణమే భారతదేశంలో మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరిపి ఒక సామరస్య ధోరణితోటి సమస్యలు పరిష్కరించాలి. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా తమ విధానాలు మార్చుకోవాలి. ఈరోజు అడవుల ప్రాంతాన్ని, గుట్టలను కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి కార్పొరేషన్లకు దారదత్తం చేసే ఉద్దేశంతో మావోయిస్టులను, కమ్యూనిస్టులను లేకుండా చేస్తామనే విధానాన్ని విడనాడాలని నరాంతక నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే భారత రాజ్యాంగానికి అనుగుణంగా, క్రిమినల్ లాకు అనుగుణంగా మన మన విధానాలు ఉండాలి. ఏ ఎవరిని చంపినా, ఏ పద్ధతిలో చంపినా అది కరెక్ట్ కాదు. హత్యానేరం కింద దీనికి బాధ్యులైన వాళ్ళను శిక్షించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒక సామరస్య ధోరణిలో ఈ ఈ భారతదేశంలో మంచి వాతావరణాన్ని నెలకొల్ నెలకొల్పడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.